అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
పవర్ స్టార్ Pawan Kalyan తో ఏఎం రత్నం తీసిన హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు. నైజాం హిస్టరీని బేస్ చేసుకుని రియల్ ఇన్సిడెంట్స్ ప్రేరణతో తీసిన ఈ మూవీ సంవత్సరాల కొద్దీ సెట్స్ కే పరిమితమైంది. ఫైనల్ గా ఇప్పుడొస్తోంది. కరెక్ట్ గా ఇలాంటి టైంలో పవర్ స్టార్ ఫ్యాన్స్ కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మధ్య సోషల్ మీడియా వార్ పరిధులు దాటేసింది. అల్లు ఆర్మీ అయితే పుష్ప టూలో హరిహర వీరమల్లు పావు వంతు కాదంటే ఆ కలెక్షన్స్ ని వన్ వీక్ లోనే బ్రేక్ చేస్తుందని పవర్ ఫ్యాన్స్ కౌంటర్స్ ఇస్తున్నారు. ఇంతవరకు మాటలు తూటాలు పేలితే పర్లేదు, కానీ సోషల్ మీడియాలో మీమ్స్, కామెంట్స్ తో ఓ చిన్నపాటి యుద్ధమే జరుగుతోంది. వందల మీమ్స్ నుంచి వేలు, అక్కడి నుంచి లక్షకు చేరుకున్నాయి యాంటీ ఫ్యాన్స్ కామెంట్స్. అయితే ఇందులో పొలిటికల్ బ్యాక్ సపోర్ట్ ఉండడం వల్లే ఇదంతా ఆర్టిఫిషియల్ వార్ అంటున్నారు. ఇంతకీ ఏది నిజం? మెగా అల్లు వారికి డోర్ పడదా? Have a look.
Power star Pawan Kalyan జోలికొస్తే తన ఫ్యాన్స్ సోషల్ మీడియాలోనే కాదు, బయట కూడా రక్త కన్నీరు తెప్పిస్తారు. ఆ రేంజ్లో తనకు ఊగిపోయే అభిమానులు ఉన్నారు. కోట్లలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్గా తన పవర్ వేరు, అంతవరకు బానే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు వస్తుంటే సడన్గా అల్లు ఆర్మీ రంగంలోకి దిగింది. హరిహర వీరమల్లు వర్సెస్ పుష్ప టూ, ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న mega versus Allu fan war. Pushpa two ఎప్పుడో వచ్చింది, పదహారు వందల కోట్లు రాబట్టిందని ఫిలిం టీం ప్రచారం చేసుకుంది. కట్ చేస్తే ఇప్పుడు హరిహర వీరమల్లు వస్తుంది. దీనికి ప్రెసెంట్ ఏదీ పోటీలో లేదు. పుష్ప టూ ఎప్పుడో వచ్చింది కాబట్టి పోటీ కానే కాదు. కాకపోతే ఆ మూవీ రికార్డులన్నీ హరిహర వీరమల్లు బ్రేక్ చేస్తుందని పవన్ ఫ్యాన్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్కి కౌంటర్గా వందల కొద్దీ మీమ్స్ పెట్టి అల్లు ఆర్మీ అటాక్ చేస్తుందన్న వార్త వైరల్ అయింది. నిజానికి పవన్ వర్సెస్ బన్నీ ఇప్పటి వైరం కాదు. మెగా ఫ్యామిలీలో అందరికీ ఓకే, కానీ పవన్తో అల్లు అరవింద్కి ఉన్న గతకాలపు జ్ఞాపకాలు అంత గొప్పవి కాదంటారు. ఆ కోపమే పవన్ మీద పెట్టుకున్న బన్నీ తన ఫ్యాన్స్తో ఇలా సోషల్ మీడియా వారికి ఎంకరేజ్ చేస్తున్నాడనే పుకార్లు కూడా ఆ మధ్య వచ్చాయి. నిజానికి ఫ్యాన్స్ కొట్టుకున్నంతగా, కౌంటర్స్ ఇచ్చుకున్నంతగా హీరోలు తిట్టుకోవటం, కొట్టుకోవటం లాంటివి ఏవీ ఉండవు. ఓవరాల్గా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. అంతెందుకు, బన్నీని అరెస్టు చేసినప్పుడు మెగాస్టారే కాదు, నాగబాబు కూడా బన్నీ కోసం ఇంటికి వెళ్ళొచ్చాడు. కాబట్టి this is nothing. కానీ పవన్ ఫ్యాన్స్ పేరుతో బన్నీ మీద, అల్లు ఆర్మీ పేరుతో పవర్ స్టార్ మీద వస్తున్న మీమ్స్ హద్దులు దాటి మరీ పర్సనల్ స్థాయికి వెళ్ళిపోయాయి. ఓ రకంగా పొలిటికల్ గర్జున్న బ్యాచే ఇద్దరు ఫ్యాన్స్ని వాడుకుని ఇలా మెగా నిప్పు రాజేస్తున్నారనే అభిప్రాయం ఉంది. అలా అని పవన్ ఫ్యాన్స్కి అల్లు ఆర్మీకి మధ్య ఏం లేదా అంటే నివురుగప్పిన నిప్పులా సోషల్ మీడియాలో వాళ్ల మధ్య కూడా ఎన్నో మాటల తూటాలు పేరాయి. కానీ హరిహర వీరమల్లు మీద పొలిటికల్ గ్లడ్జుతోనే కొందరు హద్దులు దాటి మరీ నీచమైన మీమ్స్తో విరుచుకుపడుతున్నారనే వాదన వినిపిస్తుంది. ఆ మీమ్స్ చూస్తే ఇంత నీచానికి యాంటీ ఫ్యాన్స్ దిగజారుతారా అనిపించేలా ఉన్నాయి ఆ మీమ్స్.